చరణ్ బాబు ఫ్యాన్స్ కాదు పోనీ బాలయబాబు ఫ్యాన్స్ కాదు అసలుగా ఎవరు ఫ్యాన్స్ నీ ఫ్యాన్సే అంట అందుకే సరే నా ఫ్యాన్సే అనుకుందాం కాసేపు కర్రలతో ఎందుకు వచ్చారు కనుక్ కనుక్కొని ఉన్నావు గొడవ ఏంటి చెప్పండి మా అరకు లో ఎట్టారు అవును పొద్దున అనిల్ రావుడి హోటల్ నుంచి బయటకు వస్తా అంటే సినిమా పేరు ఏందని అడిగా ఆయన గీరగా సంక్రాంతికి వస్తున్నామంటాడేంటి ఆడు ప్రతి సంక్రాంతికి సినిమా వస్తాడని తెలియదా చింతగా సినిమా పేరేంటి అదే సంక్రాంతికి వస్తుంది సినిమా పేరే సంక్రాంతికి వస్తుంది ఓహో ఇప్పుడు చెప్పండి సినిమా పేరే పేరు ఎప్పుడు వస్తున్నావా సంక్రాంతికి sancrântico estou